ఒక పుస్తకం మీ భయాలను, మీ కష్టాలను, మీ బాధలను తీర్చి మిమ్మల్ని మనోధైర్యంగా ఉంచి మిమ్మల్ని సక్సెస్ మార్గంలోకి తీసుకెళ్తుందంటే నమ్ముతారా? ఒక పేజీ చదవడం వల్ల మీ జీవితంలో మార్పు మొదలవుతుంది అనుకుంటున్నారా? అంత గొప్ప గ్రంథాన్ని మనకు అందించిన శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పిన సందేశమే ఈ భగవద్గీత. భగవద్గీత భగవద్గీత చదవడం వల్ల ఈరోజు మనం తెలుసుకుందాం భగవద్గీత విశేషాలు, మన గ్రంథంలో దాగి ఉన్న రహస్యాలు, గీత ఎందుకు చదవాలి, భగవద్గీత చదవడం వల్ల మనకు కలిగే లాభాలేంటి. భగవద్గీత చదివిన వాళ్ళు ఆధ్యాత్మికపరంగా చూసుకుంటే మన పురాణాల ప్రకారం వాళ్ళకు శోకాలు అంటే బాధలు, కష్టాలు నుంచి బయటపడి ఇప్పుడు ఈ జన్మలో కష్టాల నుంచి బయటపడి మన జీవితాన్ని మార్చుకోబడుతుంది. నెక్స్ట్ జన్మకు మనకు జన్మ లేకుండా, లేకుంటే మనకు పునర్జన్మ ఉంది అని పునర్జన్మ సిద్ధాంతాన్ని అనుగుణంగా చెప్పింది భగవద్గీత. ఈ భగవద్గీతలో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నువ్వు పుట్టినావంటే పుట్టిన మనిషి చనిపోక మానడు, అలానే చనిపోయిన మనిషి పుట్టక మానదు. ఈ రెండు విషయాలు మాత్రం మనం భగవద్గీత ప్రొలాంగ్, ఇది కామన్గా భగవద్గీత చదివే ప్రతి ఒక్కరూ జీవితం మీద మనకు నమ్మకం, మనం పునర్జన్మ ఉంటుంది అని నమ్మి భగవద్గీత చదవాలి. నమ్మకం లేకపోయినా భగవద్గీత మనకు ఆ నమ్మకం ఇస్తుంది. మీ కష్టాలను, మీ బాధలను తీరుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా తన రా తను అర్జునుడికి చెప్పిన గీత దీనిలోని ఒక వాక్యం ఏమిటంటే, మీ పాపాలను నేను తొలగిస్తాను. భగవంతుడు పాపాలను తొలగిస్తాను అంటే చాలామంది ఏమనుకుంటారంటే, దేవుడు మేము దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే మన పాపాలన్నీ పోతాయి, మనం బయటికి వచ్చి మళ్ళీ పాపాలు చేయొచ్చు అనుకుంటారు. నువ్వు ప్రతి ఒక్కసారి దేవుడికి వెళ్ళినప్పుడు నువ్వు దేవుడికి నీ పాపం నుంచి ఏం చెప్తున్నావు, నీ పాపాల గురించి ఏం చెప్తున్నావు, ఈరోజు నేను తప్పు చేశాను, నెక్స్ట్ నువ్వేం చేయకూడదు అని పాపాలు తొలగించేవాడు పాపాలను తొలగిస్తాడు అర్థమైందా? ఎప్పుడైతే మనం పాపాలను తొలగి తొలగించేవాడు భగవంతుడు అంటున్నామో, మనము మనకు మనస్సాక్షి మన మనస్సాక్షికి మనం ఎంత క్లీన్గా ఉంటామో భగవంతుడితో అంత నీట్గా ఉండాలి. ఆయన మన పాపాలను తొలగిస్తున్నాడు కదా అని చెప్పి మనం పాపాలు చేయకూడదు. పాపాలు తొలగిపోతాయి భగవంతుని శరణ కోరి భగవద్గీత లాంటి పుస్తకాలు చదవడం వల్ల. మనకు మన ఆత్మకు భగవద్గీత మెయిన్ థింగ్ ఏంటంటే మన ఆత్మ గురించి మాట్లాడుతుంది. ఆత్మ శాశ్వతం, శరీరం శాశ్వతం కాదు. మనం ఏది బిలీవ్ చేస్తామో అది శాశ్వతం కాదు. ఏదైతే మనం బిలీవ్ చేయమో అదే శాశ్వతం. అదే లాజిక్ ఇక్కడ. భగవద్గీత జరిగిన చదివిన ప్రతి ఒక్కరికి ఏమొస్తుంది, వాళ్ళ లైఫ్లో బెనిఫిట్ ఏంటి? అందరూ గంగానదిలో స్నానం చేస్తాము, యమునా నదిలో స్నానం చేస్తాము, పుష్కరాలకు వెళ్తాము, అలా స్నానం చేస్తాము, పుష్కరాల్లో స్నానం చేస్తే మంచి జరుగుతుంది మాకు. గంగానదిలో, గంగానది ఎంత పవిత్రమైనదో మన హిందువులకి గంగానది స్నానం ఎంత ఇంపార్టెంట్, భగవద్గీత చదవడం కూడా అంతే ఇంపార్టెంట్. రోజు ప్రతి ఒక్కరూ మన సమాజంలో, మన సమాజం మారాలన్నా, సమాజం గురించి ఆలోచించే వాళ్ళైనా సరే మీ పిల్లలకి భగవద్గీత అలవాటు చేయండి. భగవద్గీత శ్లోకాలు కష్టంగా భగవద్గీత శ్లోకాలు కష్టంగా ఉండొచ్చు, కానీ తాత్పర్యం చెప్పండి. పిల్లలు చిన్నప్పటి నుంచి పద్యాలతో సహా తాత్పర్యం నేర్పిస్తే వాళ్లకు మానసిక ధైర్యం వస్తుంది. మనం అనుకున్న విధంగా, మనం అనుకోని విధంగా మన జీవితాన్ని మార్చేదే భగవద్గీత. మనకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, మానసికంగా కానీ లేకుంటే మన రకరకాల బాధలతో మనం బాధపడుతుంటాం కదా, మనకు దానికి ధైర్యం కావాలి. భగవద్గీత ఎక్కడ చెప్పారు? ధైర్యం గురించి మాట్లాడుతుంటే మనకు భగవద్గీత ఎక్కడ చెప్పారు, సిచ్యువేషన్ ఏంటి? ఆ గీత చెప్పింది ఇంట్లో కూర్చోబెట్టో, లేదంటే రాజ్మహల్లోనో, లేకుంటే అర్జునుడికి అర్జునుడి నివాసంలోనో, లేదంటే అర్జునుడి రాజ్యంలోనో, లేదంటే శ్రీకృష్ణుడి వారి రాజ్యంలోనో చెప్పలేదు.
భగవద్గీత చెప్పడం స్టార్ట్ చేసింది ఎక్కడ అంటే, ఒక వీరుడు. ఆ వీరుడు ఎవరు? అర్జునుడు. అర్జునుడంత వీరుడు యుద్ధంలోకి వచ్చిన తర్వాత తను మాట్లాడిన మాటలు, ఇప్పుడు మనకు సపోజ్ మన జీవితంలో చాలామంది ఇంత తెలుసుకొని, అరే నాకంతా వచ్చేసు, నేను నాకు ఇంకా ఎవ్వరు ఏం చెప్పనక్కర్లేదు, నాకు అన్నీ తెలుసు అని ఎలా ఫీల్ అయిపోయి ఎగ్జామ్ ముందుకెళ్ళి మనం ఎలా భయపడతామో, ఇంటర్వ్యూ ఫేస్ చేయడానికి కానీ, ఎగ్జామ్ ఇవ్వడానికి కానీ, లేకుంటే మనం ఏదైనా మన ఇంటర్వ్యూస్లో కానీ, లేకుంటే జీవితంలో ఏ సిచ్యువేషన్లో అయినా సరే మనం ఎక్కడైతే భయపడతామో, ఎక్కడైతే భయపడుతూ ఉంటామో అలాంటి సిచ్యువేషన్, యుద్ధానికి తయారైన అర్జునుడు అంత స్ట్రాంగ్ వీరుడు యుద్ధం చేసే టైంలో డ్రాప్ అవుతాడు. డ్రాప్ అవడం అంటే భయపడతాడు. ఆ భయపడినప్పుడు స్టార్ట్ చేసిందే ఈ భగవద్గీత. భగవంతుడు ఏదైనా చేశాడు అంటే దానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది. ఆ అర్థము పరమార్థము మనకు మానవాళికి అందించిన గొప్ప వరం. ఒక క్వశ్చన్, అర్జునుడు వేసిన ఒక క్వశ్చన్, శ్రీకృష్ణుడు చెప్పిన ఆన్సర్ ఈ భగవద్గీత. రోజు మనం స్నానం ఎలా చేస్తామో, రోజు మనం ఆహారం ఎలా తీసుకుంటామో, అలా రోజు ఒక ఐదు నుంచి పది నిమిషాలు భగవద్గీతకు కేటాయించండి. మనం నీటితో దేహశుద్ధి చేస్తాం, భగవద్గీత ఆత్మశుద్ధి చేస్తుంది. ఆత్మశుద్ధి అంటే మన లోపలున్న భయాలు, మన లోపలున్న బాధలు, మనం ఏది శాశ్వతం కాదో దాన్ని శాశ్వతం, ఇదే పర్మనెంట్ అనుకొని ఫీల్ అయిపోయి బతుకుతున్నాం కదా, ఆ జీవితాన్ని మార్చే గొప్ప అమృతం భగవద్గీత. భగవద్గీత చదివితే మనకు కలిగే లాభాలు. ఈ ప్రపంచంలో మన హిందూ ధర్మం సంబంధించి చాలా గ్రంథాలు ఉన్నాయి, చాలా మత గ్ర మన గ్రంథాలు చాలా ఉన్నాయి. అన్ని గ్రంథాల సారాంశమే ఈ భగవద్గీత. నువ్వు గంగానదిలో మునిగిన పుణ్యము, నువ్వు ఎన్నో వేల గ్రంథాలు చదివిన పుణ్యము ఒక్క భగవద్గీత చదివితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంత ఫలితాన్ని ఇస్తుంది భగవద్గీత. ఈరోజు నుంచి నా ప్రయత్నం ఏంటంటే, శ్లోకాలు చదువుతారా చదవరా అది మీ ఇష్టం, కానీ భగవద్గీత మన అందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో నేను చదువుకొని, నేను ప్రిపేర్ చేసుకొని పది మందికి చెప్దామని నిర్ణయించుకున్నా. ఈ నిర్ణయాలు ఏవి ఒక రోజులోనో రెండు రోజుల్లో తీసుకునే నిర్ణయాలు కాదు. ఈ నిర్ణయాలన్నీ తీసుకొని చేయడానికి రెడీగా ఉన్న నిర్ణయాలు. ఒక్క శ్లోకం లేకుంటే ఒక్క లైన్, లేకుంటే ఒక్క పదం భగవద్గీత నుండి చదువుకొని మన జీవితాన్ని మార్చుకో మార్చుకుందామని అందరికీ అందరూ మార్చుకుంటారు, మార్చుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇలా రోజు మీ హ్యాబిట్స్ని, మీ డేని మీ మంచి మంచి అలవాట్లతో డిజైన్ చేసుకుంటే ఆటోమేటిక్గా డే is yours. నేను చెప్పే వాటిల్లో కానీ భగవద్గీతలో కానీ ఏవైనా సరే తప్పులుంటే నన్ను మన్నించండి. ఏమైనా తప్పులుంటే కింద కామెంట్ చేయండి. నా చెప్పే విధానంలో కానీ ఏ విధంలో తప్పున్నా కామెంట్ చేయండి.